శరీర రోగాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనుకున్న కార్యాలు నెరవేరకపోగా అనుకోని సంఘటనలు జరిగిన అనుభవాలు కావచ్చు, ఏ విధంగా ఏ శ్రమ చేత నువ్వు నలుగుతున్నావో ఒకటే నేను నీకు చెప్పేది, యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు.
శరీర రోగాలు కావచ్చు, బాధలు కావచ్చు, యోసేపుకు తోడై ఉన్నాడు.
యోసేపుకు సమస్యలు రాకుండా ఏం లేవు, సమస్యలు చాలా వచ్చినాయి, కానీ అవి యోసేపుని ఏమీ చేయలేదు.
రాకుండా ఏం లేవు, చాలా వచ్చినాయి. ఏమీ చేయలేదు.
పైగా యోసేపుకి కష్టాలుగా నష్టాలుగా అనిపించినవన్నీ యోసేపు సింహాసనం ఎక్కడానికి దోహదపడ్డాయి.
పైగా అనిపించినవన్నీ
కాబట్టి దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. సమాధానంగా ఉన్న దినాల్లో కాదు, శ్రమలో ఉన్న ఈ దినమందు దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు.
నీకు నాకు తోడై
బిడ్డ ఆరోగ్యంగా ఆడుకుంటూ ఉంటే తల్లి దగ్గర ఉండాల్సిన అవసరం ఏం లేదు. బిడ్డ రోగిగా మారి బెడ్ మీద ఉంటే అప్పుడు అమ్మ బెడ్ వదిలిపెట్టదు.
అమ్మ బెడ్ వదిలిపెట్టదు.
తిరిగి వాడు నార్మల్ కండిషన్లోకి వచ్చిందాకా వాడి కోసం కష్టపడుతుంది అమ్మ.
నార్మల్ కండిషన్ వాడి కోసం కష్టపడుతుంది.
అట్లా దేవుడు శ్రమలో ఉన్నప్పుడు మరి ఎక్కువ సమీపంగా నీకున్నాడని గ్రహించు.
అట్లా దేవుడు శ్రమలో ఉన్నప్పుడు మరి ఎక్కువ సమీపంగా నీకున్నాడని గ్రహించు.
దేవుడు నన్ను వదిలేశాడు, శ్రమ వచ్చింది అనుకోవద్దు.
శ్రమ వచ్చింది అనుకోవద్దు.
శ్రమ నీ జీవితంలో అనుమతించబడింది.
శ్రమ నీ జీవితంలో అనుమతించబడింది.
అనుమతించిన దేవుడు నీ వెంటే ఉన్నాడు, నీకు తోడై ఉన్నాడు.
అనుమతించిన దేవుడు ఉన్నాడు, నీకు తోడై ఉన్నాడు.
దేవుడు తోడై ఉన్నాడు.
దేవుడు తోడై ఉన్నాడు.
షద్రకు మేషాకు అబేద్నెగోలకి అగ్ని లేకుండా లేదు.
మేషాకు అబేద్నెగోలకి అగ్ని లేకుండా లేదు.
అగ్నిలో వేయబడ్డారు.
అగ్నిలో వేయబడ్డారు.
అగ్నిలో వేయబడక ముందు వాళ్ళ పక్కన దేవుడు కనపడలా.
అగ్నిలో వేయబడక ముందు వాళ్ళ పక్కన దేవుడు కనబడలా.
ఎప్పుడైతే అగ్నిలో వేయబడ్డారో అప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు వారి పక్షాన ఉన్నాడు.
అగ్నిలో వేయబడ్డారో నాలుగో వ్యక్తిగా దేవుడు వారి పక్షాన ఉన్నాడు.
Praise the Lord, hallelujah.
Praise the Lord, hallelujah.
శ్రమలో ఉన్నప్పుడు దేవుడు నీ తోడుగా నీ పక్కనే ఉన్నాడు.
శ్రమలో ఉన్నప్పుడు దేవుడు తోడుగా నీ పక్కనే
ఇంకా చెప్పాలంటే నిన్ను చంకనెత్తుకొని ఉన్నాడని గ్రహించి
ఉన్నాడని గ్రహించి
విశ్వాసం గల వ్యక్తివై ధైర్యంగా ఉంటాం.
విశ్వాసం ధైర్యంగా
మనకి శ్రమలు లేవు అని చెప్పలా, మనకు అగ్ని లేదని చెప్పలా.
శ్రమలు లేవు అని చెప్పాల, అగ్ని లేదని చెప్పాల.
అగ్ని ఉండొచ్చు, కానీ అందరినీ దహించే అగ్ని నిన్ను ఏమీ చెయ్యదు అంటాడు దేవుడు.
అగ్ని ఉండొచ్చు, కానీ అందరినీ దహించే అగ్ని ఏమీ చెయ్యదు అంటాడు దేవుడు.
ఎందుకంటే నీతో పాటు నేనున్నా.
ఎందుకంటే నీతో పాటు నేను.
అందరికి వచ్చినట్టు యోసేపుకు నిందలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, సొంత వారి ద్వేషాలు వచ్చినాయి, అన్నిటి గుండా ప్రయాణం చేశాడు.
అందరికీ వచ్చినట్టు యోసేపు సొంత వారి ద్వేషాలు వచ్చినాయి, లేకుండా ప్రయాణం చేశాడు.
కానీ అవన్నీ యోసేపును నిర్మూలన చేయలేదు, అందలం ఎక్కించినాయి.
నిర్మూలన చేయలేదు, అందలం ఎక్కించింది.
కాబట్టి మీరందరూ కూడా ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి కృంగిపోవద్దు.
కాబట్టి శ్రమలను బట్టి
ఓదార్పు కోసం కాదు, కానీ వాస్తవం చెప్తున్నాను నేను.
వాస్తవం చెప్తున్నాను నేను,
దేవుడు నిశ్చయంగా నీకు తోడై ఉన్నాడు.
నిశ్చయంగా నీకు తోడై
శ్రమలో ఉన్న మరి నిశ్చయముగా నీకు దేవుని సన్నిధి తోడుగా ఉంది.
నిశ్చయముగా నీకు దేవుని సన్నిధి తోడుగా ఉంది.
ఇదొక్కటి నమ్మితే నీ ప్రాణానికి విశ్రాంతి దొరికింది, నెమ్మది దొరికింది.
ఇదొక్కటి నమ్మితే ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుంది.